నాయకత్వం నాయకత్వం ఆయన్ని ప్రత్యేకంగా మరి కాంగ్రెస్ పార్టీలోకి లేకి ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీలోన

నీల్కంఠ అన్న ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఆధునిక కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది నేను కాంగ్రెస్ పార్టీలో చేరి సోనియా గాంధీ అమ్మ రాహుల్ గాంధీ మళ్ళీ షర్మిళ అమ్మ ఆశయాలకి నిలువ నిలబడతానని ఆశిస్తున్నాను అందరికీ నీల్కంఠ అన్నకి మరియు దిలీప్ అన్న సాయినాథ్ అన్న మరియు మారుతి అన్నాకి ధన్యవాదాలు నా పేరు ఉన్నీసు

ఈ రోజు ఆధోని కాంగ్రెస్ కమిటీ చాలా సంతోషకరం చేరక విలేకరులకి సోషల్ మీడియా న్యూస్ ఛానల్స్ కి అందరికి నా ధన్యవాదాలు అలా రోజు నేను నీల్కంఠ అన్న ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఆధునిక కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది నేను కాంగ్రెస్ పార్టీలో చేరి సోనియా గాంధీ అమ్మ రాహుల్ గాంధీ మళ్ళీ షర్మిల అమ్మ ఆశయాలకి నిలబడతానని ఆశిస్తున్నాను అందరికి నీలకఠప్ప అన్నకి మరియు దిలీప్ అన్న సాయినాథ్ అన్న మరి మారుతి అన్నాకి ధన్యవాదాలు తెలుసు నా పేరు ఉన్నీ మరి ఎంఐఎం అధ్యక్షులు మిత్రులు యూసూబ్ గారు పార్టీలో కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నాను అని చెప్పి మరి చెప్పడం జరిగింది అందుకోసం మన కార్యకర్తలకు అందరికీ మరి ఫోన్ చేసి ఈరోజు మరి ఐదు గంటలకు పార్టీలో చేరుతున్నారు అందరు రావాలని చెప్పి మరి పార్టీ కార్యకర్తలకు అదేవిధంగా పత్రికా విలేకరులకు అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ ముఖ్యంగా ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీలో మిత్రులు ఎంఐఎం పార్టీ అధ్యక్షులు మరి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు మరి కాంగ్రెస్ పార్టీ విధానాలు మరి దేశంలోన మరి కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే పార్టీ అభివృద్ధి చేయలేదని చెప్పి మరి ఈరోజు మరి ఆయన నమ్మకంతోన మరి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నాడు కాంగ్రెస్ పార్టీ మహాసముద్రము కాంగ్రెస్ పార్టీ తలుపులు తెరిచే ఉంటాయి ఎవరైనా రావచ్చు మరి కాంగ్రెస్ పార్టీలోకి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్య పార్టీ మరి అన్ని మతాలకు అన్ని కులాలకు అతీతంగా మరి కాంగ్రెస్ పార్టీ మరి అన్ని కులాలకు మతాలకు మరి సేవ చేస్తూ సంక్షేమ పథకాలు మరి ప్రకటిస్తూ మరి ప్రజల కోసమే మరి దేశంలోన మరి కాంగ్రెస్ పార్టీ మరి ఉన్నది ఆ రోజు స్వాతంత్రం కొరకు మరి మన కాంగ్రెస్ నాయకులు మరి జైలుకు వెళ్ళి మరి స్వాతంత్రం సిద్ధించినారు మరి అదే విధంగా ముఖ్యంగా మన సోనియా గాంధీ రెండు వేల పద్నాలుగు రెండు వేల నాలుగు అయితేనేమి రెండు వేల తొమ్మిదిలో అయితేనేమి ప్రధానమంత్రి పదవి మరి త్యాగం చేసి మరి పార్టీ కోసం పార్టీ అభివృద్ధి కోసం మరి మత మతాల అతీతంగా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో మరి వాళ్ళ వాళ్ళ అత్తగారు అయితే అయితేనేమి ఆమె ప్రజల కోసము చివరి బొట్టు ఉన్నంత వరకు నేను ప్రజా సంక్షేమ కోసం పోరాడతానని చెప్పి ఆమె ప్రాణాలు అడ్డుగా అదే విధంగా మరి ఆ సోనియా గాంధీ భర్త మరి ప్రజల కోసం మరి దేశం కోసం ఆయన కూడా మరి ప్రాణాలు పట్టను పెట్టుకున్నారు మరి ఈ తమ్ముల లో మరి ఇన్ని త్యాగాలకు మరి ధైర్యంగా తట్టుకొని మరి పది వరకు కూడా మరి అవకాశం ఉన్నా కూడా ప్రధానమంత్రి కా కాలేదు మరి ఎందుకంటే ప్రజల కోసం దేశం కోసం మేము పాటు పడతాము ప్రజల సంక్షేమం కొరకే మేము ఉన్నాం అనే ఉద్దేశంతోనా మరి కుటుంబ పాలన మరి వస్తుందనే ఉద్దేశంతోనా మరి ఆమె ప్రధానమంత్రిగా కాలేదు మరి ఆయన తనయుడు రాహుల్ గాంధీ కూడా మంత్రి కేంద్ర మంత్రి పదవిలో కూడా తీసుకోకుండా రాకుండా మరి ప్రజల కొరకు పని పనిచేస్తూ ముఖ్యంగా గత సంవత్సరంలో భారత్ జోడో యాత్ర అని చెప్పి అన్ని మతాలు అన్ని కులాలు కలిసికట్టుగా ఉండి వాళ్ళ వాళ్ళ సమస్యలను మరి పాదయాత్రలోన తెలుసుకొని మరి రాబో రెండు వేల ఇరవై నాలుగులోన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ సమస్యలను తీర్చేదానికి కృషి చేస్తానని చెప్పి ఆ రోజు భారత్ జోడో యాత్ర ప్రారంభించినారు అదే విధంగా మరి ఈ ఈ సంవత్సరం అయిన తర్వాత దానికి అనుగుణంగా దానికి తోడుగా న్యాయ యాత్ర చేపట్టినారు ముఖ్యంగా మరి దేశంలోన మరి బిజెపి ప్రభుత్వము ప్రతి ప్రతి అధికార ఉన్న పార్టీ కాబట్టి ముఖ్యంగా ఇడీ యాడ్ కింద అయితేనేమి మరి సిబిఐ అయితేనేమి సిబిఐ అయితేనేమి ఈడీ కేసులు అయితేనేమి ముఖ్యంగా కేవలము ఎన్నికల టైంలో మాత్రమే మరి కాంగ్రెస్ నాయకుల పైన మరి ప్రతిపక్ష నాయకుల పైన మరి ఈ కేసులు మరి పెడుతుంది మరి చాలా ఘోరం ఇది నియంతృత్వ పాలన అనేది తెలిసిపోతుంది ప్రజలు కూడా అన్నీ తెలిసిపోతుంది నియంత్ర పాలన అని చెప్పి మరి దీన్ని అరికట్టాలంటే మరి రెండు వేల ఇరవై నాలుగులోన మరి కాంగ్రెస్ పార్టీలోన అందరూ చేరి మరి ప్రతి ఒక్కరు సైనికుల్లా తయారై కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి రెండు వేల ఇరవై నాలుగులోన లోన తెచ్చి మరి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేస్తారని చెప్పి ఉద్దేశంతోన మరి కాంగ్రెస్ పార్టీలోన మిత్రులు చేరుతున్నారు మరి దానికి మరి ఆయన సన్నద్ధమై మరి ముందు ముందు మరి కాంగ్రెస్ పార్టీ కొరకు పోరాడి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెస్తారని చెప్పి నేను ఆశిస్తూ ముఖ్యంగా ఈరోజు మరి ఆ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో రిలీజ్ చేసింది మేనే తొమ్మిది సమస్యల పైన మరి ప్రజలకు చేసింది దాని దాని గురించి మన మిత్రులు వివరిస్తారు అదేవిధంగా మరి కాంగ్రెస్ పార్టీలో ఈరోజు చేరుతున్న ఎంఐఎం నాయకులు ఉసుఫ్ గారిని మరి కాంగ్రెస్ పార్టీలకు ఆహ్వానిస్తూ ఆయన్ను అన్ని వేళలా అన్ని విధాలుగా మరి ఏదన్నా కానీ మరి ఆయనకు సమస్య వస్తే కూడా ఆయన పని ఏదన్నా కానీ అటాక్ ఏదన్నా కానీ జరిగితే కూడా భవిష్యత్తులో మేము కాంగ్రెస్ పార్టీ నుంచి వెన్నంటే ఉండి ఆయన్ని రక్షించుకుంటామని చెప్పి కాంగ్రెస్ పార్టీ పరంగా మరి అదే విధంగా మరి ఆధోని పట్టణ కాంగ్రెస్ పార్టీ పరంగా ఆయనను ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకోము ఈరోజు ఈ రోజు ఈ అందరి సమక్షంలోనా కార్యకర్తల సమక్షంలోనా మరి ముఖ్యంగా మరి పత్రికా విలేకరులు ఎలక్ట్రానిక్ మీడియా సమక్షంలో పార్టీలో మరి చేర్పించుకుంటున్నాము ముఖ్యంగా ఈయన కూడా మరి సైనికులుగా తయారై కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి చేస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మరి పార్టీ నాయకులకు మిత్రులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను జై కాంగ్రెస్ రాహుల్ గాంధీ నాయకత్వం రాహుల్ గాంధీ నాయకత్వం నాయకత్వం ఆయన్ని ప్రత్యేకంగా మరి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీలో बीजेपी हटाओ बचाओ बीजेपी हटाओ कांग्रेस कांग्रेस बचाओ कांग्रेस आओ देश बचाओ कांग्रेस आओ देश को बचाओ कांग्रेस आओ చాలా సంతోషకరం అందరికి ఒక బలం అనేది ఇసుబ్బాయి కల్పిస్తారని ఆశిస్తున్నాము కాంగ్రెస్ అనేది సముద్రం లాంటి పార్టీ ఇసుబ్బై వచ్చినారు జాఫర్ బాయి వచ్చినారు పేరు పేరున చెప్పుకుంటా పోతే చాలా మంది కాంగ్రెస్ వైపు ముగ్గు చూపుతున్నారు ఇది కేవలం కాంగ్రెస్ చేసే పనులు పనుల గురించే వీళ్ళు సంతోషపడుతున్నారు ఈరోజు ఈ ఈ సంవత్సరం తొమ్మిది గ్యారంటీలతో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టో రిలీజ్ చేసింది ప్రత్యేకంగా ఆంధ్రులకు కావాల్సింది హోదా ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా జగన్మోహన్ రెడ్డి తేలేదు చంద్రబాబు నాయుడు గారు తేలేదు కానీ కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో ప్రభుత్వం రాగానే మొత్తమొదటి సంతకం ప్రత్యేక హోదాపై ఇస్తుందని హామీ ఇస్తా ఉంది ప్రత్యేక హోదా తర్వాత ప్రతి మహిళకు ఇంటి గృహిణి మహిళకు ఎనిమిది వేల మూడు వందల ముప్పై రూపాయలు ప్రతి నెల చొప్పున సంవత్సరానికి లక్ష రూపాయలు ఆర్థిక సహాయం ఆర్థిక సహాయం ఇస్తుంది పది సంవత్సరాల ప్రత్యేక హోదా ప్రతి మహిళకు ఆర్థిక సహాయం నాలుగు వందల రూపాయల కూలీ హామీ మన ఉపాధి హామీ ఈ రోజు మేము ప్రత్యేకంగా చూస్తామంటే రాయలసీమలో వలసలు చాలా ఎక్కువ ఉన్నాయి పశ్చిమ ప్రాంతం అన్న నీళ్ళు లేకుండా నీళ్లు కాలేయి అంతా పంటలు సరిగా లేకుండా చాలా మంది వలసలు పోతున్నారు వాళ్ళ కోసం ఖచ్చితంగా మేము ఈ ఉపాధి హామీ కావాలని పోరాడి మళ్ళా తెచ్చుకున్న హామీ ఇది ఇది గ్యారంటీ ఇది అన్ని ఇంకొకటి మూడు అయినాయి కదా నాలుగోది ప్రత్యేక హోదా రైతుకు రైతుకు రుణమాఫీ రైతుకు రెండు లక్షల రుణమాఫీ కే రా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రాగానే రెండు లక్షల రుణమాఫీ రా రాష్ట్రంలో రాకుండా కేంద్రంలో వచ్చిన రెండు లక్షల రుణమాఫీ ప్రతి ప్రతి రైతుకి ఇస్తుంది ఇంకొకటి ఇల్లు ఇల్లు లేని వాళ్ళు ప్రతి ప్రతి పేదవాణికి ఐదు లక్షలతో ఇల్లు మూడవది కేజీతో పీజీ విద్య పిల్లలకు కావాల్సింది అవసరమైనది విద్య విద్య కేజీ టు పీజీ పెన్షన్ గురించి వస్తే కాంగ్రెస్ వస్తే వృద్ధులకు ఐదు వేల పెన్షన్ నాలుగు వేల పెన్షన్ వృద్ధులకు నాలుగు వేల పెన్షన్ వికలాంగులకు ఆరు వేల పెన్షన్ తొమ్మిది గ్యారంటీలతో మేము కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ముందుకు తీసుకు వెళ్తున్నాము ఇది ఈ మేనుఫెస్టోను ప్రజల్లో బలంగా తీసుకుపోవాల్సిందిగా మీడియా మిత్రులు కోరుతున్నాము మీ ప్రజలకు ప్రభుత్వాలకు మధ్య ఉండేది మీడియా మీడియా కింద కరెక్ట్ మేనిఫెస్టో ప్రజల్లోకి తీసుకుపోతే ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం మేము చూడబోతున్నాము రాష్ట్రంలోనైతే ఏమి కేంద్రంలో అయితేనేమి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కాంగ్రెస్ పెద్దలకు అందరకు హృదయపూర్వక నమస్కారాలు జై హింద్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ నా పేరు సయ్యద్ ఫారూక్ టౌన్ జనరల్ సెక్రటరీ మా సోదరుడు సాయినాథ్ భాయ్ టౌన్ సెక్రటరీ ప్రెసిడెంట్